Global star Ram Charan Buchibabu డైరెక్షన్లో తెరకెక్కుతున్న peddi movie glimpse ఇటీవలే విడుదలై ఎటువంటి సెన్సేషనల్ రెస్పాన్స్ని సొంతం చేసుకుందో మనమంతా చూసాం. దేశవ్యాప్తంగా ఇప్పుడు peddi షాట్ బాగా వైరల్ అయింది. క్రికెట్ని అమితంగా ఇష్టపడే వాళ్ళు ఈ షాట్ ఆడేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అందుకు సంబంధించిన వీడియో కూడా కొన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఐపీఎల్ సీజన్ కావడంతో మరో మూడు నెలల పాటు ఈ glimpse వీడియో సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయితే అవుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు అలాంటి షాట్ని ఎక్కడా చూడలేదు కాబట్టి. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాకు సంబంధించిన పూర్తి స్టోరీ ఇప్పుడు సోషల్ మీడియాలో లీక్ అయి బాగా వైరల్ అయింది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వైరల్ అవుతున్న స్టోరీనే నేను మీకు తెలియజేస్తున్నాను. ఇదే నిజమైన స్టోరీ అని కూడా నేను మీకు చెప్పట్లేదు. సో కథ విషయంలోకి వెళ్తే గ్రామీణ ప్రాంతానికి చెందిన ఒక యువకుడు ఆటల్లో ఆరితేరి నిష్ణాతుడు. అతని ప్రతిభ బయట పెట్టుకోవడానికి నిరంతరం పరితపించే ఆ యువకుడు క్రికెట్లో అద్భుతంగా ఆడటం చూసి తొక్కేశారు కొంతమంది. పోనీ కుస్తీ పోటీలో అయినా రాణించాలని అనుకుంటే అక్కడ అతన్ని రాజకీయం చేసి తొక్కేస్తారు. పోనీ కబడ్డీలో అయినా తన ప్రతిభని చూసి దేశం గుర్తించేలా చేయాలని అనుకుంటే అక్కడ కూడా ఇలాంటి పరిస్థితులే ఎదురవుతూ ఉంటాయి. ఇలా గుర్తింపు కోసం పోరాటం చేస్తున్న సమయంలో వీడిని ఆపకపోతే ఏదో ఒక రోజు మనల్ని పూర్తిగా తొక్కేస్తాడు అనే ఉద్దేశంతో విలన్స్ హీరో కాళ్ళు తీసేస్తారట. అయినప్పటికీ హీరోలో ఆత్మవిశ్వాసం ఇనుమంత కూడా చెక్కు చెదరదు. తాను దైవంగా భావించే గురువు సహకారంతో పారా ఒలింపిక్స్ గేమ్స్లో పాల్గొని ఇండియాకి గోల్డ్ మెడల్ సాధిస్తాడు. స్టోరీ వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదూ. ఇదే స్టోరీని సరైన ఎమోషన్స్తో తీస్తే బాక్స్ ఆఫీస్ ఊచకోత ఏ రేంజ్లో ఉంటుందో మీ ఊహలకే వదిలేస్తున్నాం. డైరెక్టర్ buchibabu ఉప్పెన సినిమాలో మంచి ఎమోషన్స్ని పలికించాడు. నటీనటుల నుండి మంచి నటన రాబట్టుకున్నాడు. ram charan ఛాలెంజింగ్ రోల్స్లో ఏ రేంజ్లో జీవిస్తాడో మనందరికీ తెలిసిందే. ఆయన్ని సరిగా ఉపయోగించుకుంటే మన తెలుగు సినిమా పరిశ్రమకు ఎంతో గొప్ప పేరు వస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సోషల్ మీడియాలో ఈ స్టోరీ లీక్ అయిన తర్వాత అభిమానుల్లో ఒక బలమైన నమ్మకం ఏర్పడింది. ఖచ్చితంగా ఈ మూవీ రాబోయే మన స్టార్ హీరోల పాన్ ఇండియా సినిమాలన్నింటికంటే భారీ బ్లాక్ బస్టర్ అవుతుందనేసి బలంగా నమ్ముతున్నారు. దంగల్ చిత్రం ఎన్నేళ్లైనా కానీ ఇంకా నెంబర్ వన్ ఇండియన్ గ్రాసర్గా ఎలా అయితే నిలిచిందో peddi movie కూడా అలాగే నిలుస్తుందనేసి బలంగా నమ్ముతున్నారు ఫ్యాన్స్. సో ఓవరాల్గా స్టోరీ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. కానీ ఒకవేళ నిజంగా ఇదే స్టోరీ లైన్ తోటి సినిమా వచ్చి సరైన ఎమోషన్స్, సరైన ఎలివేషన్స్ తోటి కనుక buchibabu సినిమాని తీస్తే మాత్రం
ram charan తన యాక్టింగ్ తోటి సినిమాని ఓ రేంజ్లో తీసుకెళ్లి ఇండియన్ సినిమా ఇండస్ట్రీ హిట్గా అలాగే నంబర్ వన్ ప్లేస్లో నిలబెట్టడం మాత్రం ఖాయం.